నేను చేసే చిన్న చిట్కా మీకు లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు అమావాస్య, నవరాత్రులు ఇది చేసి అమ్మవారి దగ్గర పెట్టుకొని నైన్ డేస్ తర్వాత తీసి బీరులో పెట్టుకుంటే మీ జీవితంలో అన్నీ చాలా మంచి జరుగుతుంది. డబ్బుకు కానీ, ఇంట్లో సంతానానికి కానీ అన్నిటికీ ఏ లోటు లేకుండా భగవంతుడు చల్లగా చూస్తాడు. ఎందుకంటే ఇది అమ్మవారికి సంబంధించింది, ఆ తండ్రి అయ్యా ఒక శివయ్యకి సంబంధించింది కాబట్టి ఇది పెట్టేసి నైన్ డేస్ అడి పెడితే ప్రతి ఒక్క దేవుని నీడ పడుతుంది. మనం బీరోలు పెట్టుకుంటే దేనికి లోటు ఉండదు. ఒకరికి ఇలా పెట్టేదే ఉంటుంది కానీ ఒకరి దగ్గర తీసుకునేది ఉండదు. అందరు హ్యాపీగా ఉండాలి, ఆ శివయ్య అందరినీ చల్లగా చూడాలి, దుర్గమాత అందరితో ఉండాలని కోరుకుంటున్నా. దయచేసి లాస్ట్ వరకు వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది నేనేం చేస్తున్నాను అనేది. దయచేసి వీడియో చూడండి. మీ ఇంట్లో కూడా ఈ అమావాస్య రోజు చేసుకోండి. నైట్ వరకు ఉంది, ఇంకా నైట్ కూడా చేసుకోవచ్చు. చేసుకొని అమ్మవారిని ముంగడ పెట్టండి. ఎందుకంటే రేపు అమ్మవారిని నిలబెడతారు కాబట్టి అమ్మవారి దగ్గర పెట్టుకుంటే మాత్రం చాలా మంచి జరుగుతుంది. దయచేసి వీడియో మొత్తం చూడండి. అందరు బాగున్నారా? బాగుండాలి దేవుని దయ వల్ల. బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు అమావాస్య కదా, ఒక చిన్న పరిహారం చేస్తున్నాను. అంటే నాకు కూడా ఒక గురువుగారు చెప్తే అతను ఏం చెప్తాడో అది ఫాలో అవుతున్నాం కాబట్టి ఈరోజు మంచిగా ఉంది కాబట్టి మా ఇంట్లో మీ అందరు కూడా బాగుండాలని నేను ఇదంతా చెప్తున్నాను. అది మన ఇంట్లో ఉండే వస్తువులే, బయట నుండి ఏం తెచ్చుకోవద్దు. ఒక షాప్లో పోతే ఒక ఇరవై ముప్పై రూపాయలు పెడితే కొన్ని దొరికే వస్తువులు చెప్తాను. ఇదిగండి, ఇది నల్ల జీలకర్ర. ఈ నల్ల జీలకర్ర ఏంటంటే మనం కూరలు వేసుకోము, ఈ మనం ఇట్లా ఫ్రై ఇవి చేసుకోవడానికి బాగా పనికి వస్తుంది, ఇంట్లో ఏ కీడు జరగకుండా. ఇది నల్ల మిరియాలు. నల్ల మిరియాలు అంటే తోక మిరియాలు అంటారు. మనకు నల్ల మిరియాలు ఇంట్లో దొరుకుతాయి కదా, ఈ తోక మిరియాలు. తోక మిరియాలు కూడా దేంట్లో వేసుకోం. ఇదిగోండి తోక మిరియాలు. తోక మిరియాలు అంటే మీకు ఎలా ఉంటాయో చూపిస్తాను ఒకసారి. ఇగో ఇలా తోకతో ఉంటాయండి. ఇక మీకు ప్రత్యేకంగా చూసిన జీలకర్ర అంటే ఇగో నల్ల జీలకర్ర ఇది ఇలా ఉంటుంది, చూసారు కదా. ఇది నల్ల జీలకర్ర. మనం మామూలుగా కూరలు వేసుకున్న జీలకర్ర అయితే కాదు, నల్ల జీలకర్ర. ఈ తోక మిరియాలు. ఇక మనకు కావాల్సింది పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు, వన్ రూపీ కాయిన్స్, ఎర్ర క్లాత్, ఇగో పచ్చకర్పూరం. ఇవన్నీ మనం ఏం చేయాలో నేను చెప్తాను, దయచేసి వినండి. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంట్లో మంచిగా కావాలి, ఏ కష్టాలున్నా పారిపోవాలి, మనం ఇంట్లో డబ్బుతో సంతోషంగా హ్యాపీగా ఎవరికి చేయి చాపకుండా బతకాలంటే ఇవి చేస్తే మాత్రం ఖచ్చితంగా అన్ని విధాలు మంచి అవుతుందండి. ఇవి చేసి మనం బీరోలు పెట్టుకోవాలి. నేను ఎలా చేయాలో చూపిస్తాను, దయచేసి చూడండి. ఇదిగోండి, ఇది ఇప్పుడు మనం నాలుగు పీసులుగా చేసుకుందాం. అంటే మాకు బీరోలు నాలుగు ఉన్నాయి. నాలుగు పీసుల కింద మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, అన్ని పెట్టుకోవడం మనం మనకు తెలిసినంత వరకు ఒకరికి మంచి చేయాలి తప్ప కానీ ఎవరికి కీడైతే చేయొద్దు. అందరు బాగుండాలి, మనం ఒక్కరమే బాగుండాలనుకుంటే ఎట్లా చెప్పు? అందరు బాగుండాలి, అందరు సంతోషంగా బతికితే అంత మించి ప్రపంచంలో ఏం అవసరం లేదు. ఒకరికొకరు ఎదురు చూడకుండా, అయ్యో వాళ్ళు బాధపడుతున్నారే, వాళ్ళకి ఇది లేదు, వాళ్ళకి అది లేదని బాధపడకుండా అందరు హ్యాపీగా బతకడమే కావాలి. అది కోరుకొని మనం మంచిగా మన జీవితాన్ని మనం ప్రారంభించడం అనుకోండి, అసలు ఎదుటి వాళ్ళు సంతోషం కోరుకున్న వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. అది మాత్రం నేను నేనే సంతోషంగా ఉండాలి, ఎదుటి వాళ్ళు ఎలా అవుతే నాకేంది అనుకునే ఈ లోకంలో ఉన్నాం మనం. కానీ కాకపోతే అందరు అలా లేరండి. చాలా మంది ఎదుటి వాళ్ళ సంతోషం కోరుకొని హ్యాపీగా ఉండాలని కోరుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. ఇదిగోండి, నేను నాలుగు పీసులు చేశాను కదా. ఈ నాలుగు పీసులలో మనం ఏం చేయాలంటే ఇప్పుడు నేను చెప్తానండి. ఇప్పుడు ఒక పీస్ తీసుకున్నాను చూడండి. ఇగో ఇప్పుడు నేను వన్ పీస్ తీసుకున్నా కదా. ఇది ఇలా క్లాత్ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టుకొని ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే, ఇంకోటి అండి, నేను ఆ విషయం చెప్తాను తర్వాత లాస్ట్లో చెప్తాను. ఇదిగో ఫస్ట్ మన దేవుళ్ళకి మనం మనస్ఫూర్తిగా ఏ దేవుళ్ళని నమ్ముతాం, శివయ్యను, దుర్గమాతను, లక్ష్మీదేవిని, అందరి దేవుళ్ళకు మనస్ఫూర్తిగా మొక్కుని అందరు బాగుండాలి, మనం బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి, వాళ్ళు బాగుండాలని కోరుకొని వేస్తున్నాను. ఇదిగోండి పసుపు వేసాను కదా. ఇక ఫస్ట్ కుంకుమ, కుంకుమ తర్వాత ఇదిగోండి అక్షంతలు, అక్షంతల తర్వాత చూసారు కదా నేను పర్యాయం ఏం చేస్తున్నాను. ఇగో one rupee coins, one rupee coins తర్వాత ఇదిగోండి ఇది చాలా ముఖ్యమైనదండి. ఇది ఏంటంటే ఈ కర్పూరం వేస్తే చాలా మంచి అవుతుందండి. నేను చెప్పాను రూపాయి కాయిన్స్, అక్షంతలు, పసుపు, కుంకుమ వేసాను కదా. ఇది పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరం బీరువాలో పెడితే చాలా మంచిది, మనకు చాలా విధాలా కలిసి వస్తుంది. నాకైతే కలిసి వస్తుంది, మీరు కూడా చేసుకోండి, కలిసి వస్తుంది, హ్యాపీగా ఉంటారు. ఇదిగోండి పచ్చ కర్పూరం ఇది వేసాం కదా. ఇవన్నీ మంచిగా కొంచెం ఎక్కువ వేసుకోండి, ఏం కాదు, వేసుకుంటే మంచిదే కదా. ఇప్పుడు ఇదిగోండి తోక మిరియాలు వేసుకోండి, కొన్ని వేసుకుంటే ఏం కాదు, మంచిదే. తోక మిరియాలు వేసినాం కదా. తోక మిరియాలు వేసినాక ఇగో నల్ల జీలకర్ర చూసారు కదా, నల్ల జీలకర్ర వేసినాం. ఇప్పుడు మనం ఇవన్నీ వేసినాం, ఇలా వేసినాం కదా. ఇదిగోండి దేవుని దయ వల్ల అంతా బాగుండాలి. ఇదిగో ఇలా చేసి మనం మూటగా కడితే చాలా మంచిది. ఇందులో ఒకటి కొంచెం వేరేలాగా వచ్చింది, నేను తీసేసాను, ఒక నిమిషం. మనం ఇగో ఇలాగ తయారు చేసుకొని మూటగా కట్టేసి నైన్ డేస్ అమ్మవారి దగ్గర పెట్టేసి, నైన్ డేస్ అయిపోయినాక పూజలన్నీ అయిపోతాయి కదా, అప్పుడు తీసుకుపోయి బీరువాలో పెట్టుకుంటే చాలా మంచి అయితే. దయచేసి ఈ పర్యాగం అనేది చేసుకోండి.
ఇప్పుడు దీన్ని ఇలా చూసారు కదా, ఇలా కట్టేసి ఇలా కట్టేసి మనం గుళ్ళో ఇప్పుడు నవరాత్రులు కదా, పూజ అవుతుంది కదా, నవరాత్రులు అన్ని రోజులు తొమ్మిది రోజులు ఇది అక్కడ గుళ్ళో పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మవార్లకు మనం పూజ చేస్తాం కాబట్టి ఆ తల్లులు ఖచ్చితంగా దీవిస్తారు, ఏ కష్టం లేకుండా కాపాడతారు. కాబట్టి దీని మీద వాళ్ళ నీడ పడుతుంది కాబట్టి తీసుకుపోయి మనం బీరువాలో పెట్టుకుంటే అన్ని విధాల మంచిది. దయచేసి ఇది మాత్రం మంచి ప్రయోగం చేసుకొని పెట్టుకోండి ఇళ్ళల్లా, చాలా మంచి జరుగుతుంది. ఇది పెద్ద పైసలు ఏం ఖర్చు కావు, మన ఇంట్లో ఉన్నదే పోతే వంద రూపాయలు ఖర్చు అవుతుంది కావచ్చు. కానీ అమ్మవారు, ఆ తండ్రి శివయ్య, ప్రతి ఒక్క దేవుడు మంచి డబ్బులు ఇచ్చి అందరిని సంతోషపెడతాడు. నేను కోరుకున్నది అందరు హ్యాపీగా ఉండాలని.
ఇదిగోండి ఇదిగోండి లాస్ట్లో ఇవన్నీ కట్టేశాను కదా. ఇవి నేను మాత్రం అమ్మవారి దగ్గర పెట్టి నైన్ డేస్ తర్వాత తీసి బీరువాలో పెట్టుకుంటాం. మా ఇంట్లో మూడు బీరువాలు ఉన్నాయి కాబట్టి అందరికీ, నా కొడుకులకు అందరికి, మా కోడలకు బీరువా ఉంది, అందరికి ఉన్నాయి, అందరి బీరువాలో పెట్టుకుంటాం. ఇదిగోండి ఇలా కట్టాలి లాస్ట్లో, ఇది టచింగ్. ఓకేనా? దయచేసి ఈ పరిహారం మీరు చేసుకోండి, చాలా మంచి అవుతుంది. అందరూ బాగుండాలని చేస్తున్నాను కదా.
చూసారు కదా, లాస్ట్లో నేను టెంపుల్లో పెట్టాను. మా ఇంట్లో ఒక గుడి ఉంది, గుళ్ళో పెట్టేశాను. ఇక మనం నైన్ డేస్ పెట్టుకోవచ్చు. ఇలా అమావాస్యను పెట్టుకోవాలనుకుంటే బీరువాలు తీసి పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ సాయంకాలం వరకు అయితే ఇక్కడే ఉంటుంది. మా ఇంట్లో ఎప్పుడు అఖండ అఖండ జ్యోతి వెలుగుతుందండి. ఇక ఎప్పుడు ఇలా పెడతాం మేము. ఈ నైన్ డేస్ ఉంచుకున్నా పర్లేదు, తీసి నైట్ పెట్టుకున్నా పర్లేదు, మీ ఇష్టం అది. Okay, no problem. అమ్మవారి దీవెనలు అయితే అందరికీ ఉంటాయి. జై దుర్గమాత.